ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరెంతో గారాబమైన పిల్లలు, కల్పమంతట్లో ఇప్పుడే లబ్ ఉంటుంది, ఇంకెప్పుడు కూడా ఉండదు. ఎందుకంటే ఎంతో బాగా అన్ని విధాలుగా నన్ను కలుసుకోవడానికి వస్తున్నారు, మిలనం చేసుకుంటున్నారు అని బాబా అంటున్నారనమాట. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారు మహావాక్యాలు, ఇంకా మనం తెలుసుకుందామా? పిల్లలందరి ఖాతా మొత్తం కలపానికి ఎంతగా జమ అవ్వాలి అంటే అర్ధకల్పం రాజ్యం చేయాలి మరియు అర్ధకల్పం పూజలుగా అవ్వాలి. పూజలుగా అయ్యే ఖాతా మరియు రాజాధికారిగా అయ్యే ఖాతా రెండు జమ అవ్వాలి. ఏ ఒక్కరి ఖాతా తక్కువ అవ్వకూడదు, అందరూ నిండుగా అవ్వాలి, సంపన్నంగా సంపూర్ణంగా అవ్వాలి. మంచిది. ఈనాటి విజ్ఞాన సాధనాల ద్వారా దూర దూరాలలోని పిల్లలందరూ కూడా మురళి వింటున్నారు, చూస్తున్నారు. రోజు బాప్దాదా యొక్క మురళి భారతదేశంలోని వారి టీవీ ద్వారా, విదేశాల వారి ఇంటర్నెట్ ద్వారా వింటున్నారు లేదా చూస్తున్నారు. ఆ పిల్లలందరినీ కూడా బాప్దాదా చూస్తున్నారు. ఎవరిని చూస్తున్నారు బాబా? ఎవరైతే మురళి వింటున్నారో వాళ్ళందరిని కూడా బాబా చూస్తున్నారంట. పిల్లలందరికీ బాప్దాదా మిలనమేళ యొక్క శుభాకాంక్షలు. కొందరు ఉత్తరాల ద్వారా, కొందరు గ్రీటింగ్ ద్వారా, కార్డుల ద్వారా, కొందరు సన్ముఖంగా మిలనమేళ జరుపుకుంటున్నారు. తమ తమ స్థానాలలో ఉంటూ కూడా మిలనమేళ జరుపుకుంటున్నారు. నలువైపులా ఉన్న ఒక్కొక్క బిడ్డ బాప్దాదాకి అతి ప్రియం. ఒక్కొక్కరిని చూసి బాప్దాదా హర్షిస్తున్నారు. పిల్లలు అంటున్నారు, బాబాపై మాకు లెక్కలేనంత ప్రేమ ఉంది అని. ఉందా మన తండ్రి పైన? వర్ణన చేయలేనంత ప్రేమ ఉంది అని బాబా కూడా అంటున్నారు. గారభమైన ప్రియమైన విశేషాత్మలైన పిల్లల యొక్క ప్రేమ కూడా వర్ణించలే వర్ణించలేనిది అని.
ఇటువంటి పిల్లలు కూడా కల్పమంతట్లో ఇంకెవరికీ లభించరు. బాబా కూడా పిల్లల్ని చూసి ఏం చేస్తున్నారు? సంతోషిస్తున్నారు. పిల్లలు కూడా బాబాని చూసి సంతోషిస్తున్నారు కదా. ఇటువంటి పిల్లలు కల్పమంతట్లో ఇంకెవరికి లభించరు, నాకు లభించారు అని బాబేమో సంతోషిస్తున్నారు. అచ్చా, ఓం శాంతి.